రెడీనా రమేష్? హలో అన్న.
ఆయన
అన్న, నెక్స్ట్ andhra లో ఎన్నికలు వస్తున్నాయి కన్నా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
tdp వస్తే బాగుంటుంది అన్న.
tdpని ఎందుకు రావాలనుకుంటున్నారన్న?
tdp అంటే ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం కాబట్టి కొద్దిగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ప్రభుత్వం మారితే బాగుంటుందని నా ఉద్దేశం. అట్లా
కానీ డెవలప్మెంట్ కావాలంటే ప్రభుత్వం మారకూడదు, మినిమం 10 years అయినా ఒకే ప్రభుత్వం చేయాలి అంటుంటారు, దాని గురించి ఏమంటారు?
వీళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ పోతుంటే గవర్నమెంట్ మార్క్ అంటుంటే బెటర్గా ఉంటుందని మనం అనుకునేవాళ్ళం. అసలు డెవలప్మెంట్ అక్కడ లేదు. అలాంటప్పుడు మనము గవర్నమెంట్ ఉండాలని ఎలా అనుకుంటాం చెప్పండి?
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారంట కదా పేదవారికి, మధ్యతరగతి వాళ్ళకి.
అది రాంగ్ అని అయితే నేను చెప్పట్లేదన్నా. ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ ఉన్నా సరే కొన్ని సంక్షేమ పథకాలు అనేవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందాలి, ఇవ్వాలి కూడా. ఎందుకంటే అది మినిమం రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్కి. ఎందుకంటే అది కూడా అందరికీ కాకుండా కొంతమంది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, లేదా వితంతువులు కానీ అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. అది కూడా ఒక ఏజ్ లిమిటో లేకపోతే ఇట్లా పెట్టి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అట్లా
అంటే pawan kalyan, chandrababu naidu కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
అదే అలా రావడం వల్ల చాలా andhra pradesh ప్రజలకైతే చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. అది
అంటే వాళ్ళకిద్దరికి నమ్మకం ఉంటే గెలుస్తామని సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, ఇలా కలిసి పోటీ చేయడం ఎందుకు?
ఇప్పుడు ఎవరికి వాళ్ళు విడిపోతుంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నామంటే అందరు కలిసి ఉంటే ఆ ఫ్యామిలీ స్ట్రాంగ్ ఉన్నట్టు. అంతేగాని విడిపోయి నాది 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 అంటే అక్కడ స్ట్రాంగ్ అయితే ఉండదు కదా. పక్కోడిది అయితే మనం వీక్ అవుతాము. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఒకరి వల్ల అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులు బట్టి కష్టం. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఇద్దరు కలిసి చాలా రిజల్ట్ అయితే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు chandrababu naidu ఒకటైనా గెలడానికి 100% స్కోప్ ఉంది. ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ఆల్రెడీ. జనాలు బయట టాక్ ఎట్లా అంటే ఎమ్మెల్యే మార్చడం కాదు, మేము సీఎంనే మారుస్తామనే దీనికి వచ్చింది అన్నమాట లాస్ట్కి. అట్లా
ఇన్ కేస్ chandrababu naidu అధికారంలోకి వచ్చినా కానీ IT పరిశ్రమలు కానీ, రాజధాని అభివృద్ధి కానీ, పోలవరం కానీ ఇవన్నీ కంప్లీట్ చేస్తారా?
ఇప్పుడు ఎవరు వచ్చినా రాత్రి రాత్రి అయితే ఇవన్నీ జరిగిపోతామని మేము అయితే అనుకోవట్లేదు. వీళ్ళు విజన్ వచ్చేసి 2047కి ఉంది. ఆ టైంలోపు ఏవేవి కంప్లీట్ అవ్వాలో 100% ఫుల్ఫిల్ చేస్తారని నేనైతే అనుకుంటాను. అట్లా
ఫైనల్గా 2024లో ఏ పార్టీ వస్తే చూడాలనుకుంటున్నారు andhraలో?
డెఫినెట్గా chandrababu naiduగా సీఎంగా చూడాలని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ విజనరీ లీడర్ని మనం కోల్పోయినాం ఇన్ని రోజులు. అలాంటి లీడర్ వస్తే కానీ కొంచెం డెవలప్మెంట్ రావడం కష్టం లేదంటే.
Okay, thanks sir.
Thank you.